హలో అందరికీ, మార్గశిర లక్ష్మీవారం కథ గురించి తెలుసుకుందాం. ఒకానొక గ్రామంలో ఒక బ్రాహ్మణ బాలిక మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసుకుని ఎంతో భక్తితో చూసుకుంటూ ఉండేది. ఆ బాలిక సవతి తల్లి తన కొడుకును ఆడించటానికి బాలికకిచ్చి చిన్న బెల్లం ముక్క కూడా ఇచ్చేది. ఆ బెల్లం ముక్కని ఆ బాలిక లక్ష్మీదేవి బొమ్మకి నైవేద్యంగా పెట్టేది. కొన్నాళ్లకి ఆ పిల్ల పెద్దదయ్యి పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళిపోయింది. తనతో పాటే లక్ష్మీదేవి బొమ్మను కూడా తీసుకుని వెళ్ళిపోయింది. అంతటితో ఆమె పుట్టింటి వైభవమే తరలి వెళ్ళిపోయింది. అత్తింట్లో నిత్య కళ్యాణం, పుట్టింట్లో నిత్య దరిద్రం దాపురించాయి. ఆ విషయం తెలుసుకున్న ఆ పిల్ల వెంటనే తమ్ముణ్ణి రప్పించి ఒక చేతికర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికిచ్చింది. అతను ఇంటికి వెళుతూ దారిలో కాలకృత్యాల నిమిత్తం ఆగి కర్రని ఒక చోట చేరవేశాడు. అంతలో ఆ దారిని పోయే వాళ్ళెవరో ఆ కర్రను తీసుకుని వెళ్ళిపోయారు. తిరిగి వచ్చిన తమ్ముడు కర్ర కోసం వెతుక్కుని కనపడక చేసేది ఏమీ లేక ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ల తర్వాత అక్క తమ్ముణ్ణి పిలిపించి ఇంటి పరిస్థితి అడగ్గా అతను ఎప్పటిలాగే దరిద్రంగానే ఉంది అని చెప్పాడు. ఈసారి అక్క ఒక చెప్పుల జత నిండా వరహాలు పోసి పైన గుడ్డ కప్పి నాన్నగారికి ఇయ్యమని చెప్పింది. దారిలో దాహం వేసి చెప్పుల జతను గట్టున పెట్టి చెరువులోకి దిగాడా కుర్రాడు. అంతలోనే ఆ దారిని పోయేవారెవరో ఆ చెప్పుల జతను అపహరించారు. తిరిగి వచ్చిన తమ్ముడు చెప్పుల జత కోసం వెతుక్కుని దొరకక ఎవరిని ఏమీ అనలేక ఇంటి దారి పట్టాడు. కనబడకపోవడంతో తన దురదృష్టాన్ని నిందించుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంకొన్నాళ్లు గడిచాక అక్క తన పుట్టింటి విషయాలు తెలుసుకుని వారిని ఉద్ధరించటం ఎలాగూ అని ఆలోచించి భర్త అనుమతిపై పుట్టింటికి వెళ్ళింది. ఒకరోజు ఆమె తన సవితి తల్లితో, అమ్మా, ఈరోజు మార్గశిర లక్షవారం కాబట్టి లక్ష్మీదేవి నోము నోచుకుందాము, నువ్వు ఏమీ తినకుండా ఉండు అని చెప్పింది. తల్లి సరేనని చెప్పి చంటి పిల్లలకి చద్దన్నం పెడుతూ తాను కూడా ఒక ముద్ద తినేసింది. తీరా కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి పొరపాటున తాను చద్ది తిన్న సంగతి చెప్పింది. అందుకు కూతురు బాధపడి, పోనీలే, వచ్చేవారం చేసుకుందాం, ఆ రోజైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. ఆ రెండో లక్షవారం నాడు పిల్లలకు తలంట్లు పోస్తూ గిన్నెమట్టున ఉన్న నూనె ఊడ్చి తలకు రాసుకుంది. కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి తన తప్పు గుర్తుకు వచ్చి ఆ విషయం కూతురికి చెప్పింది. సరేలే, మూడో వారం నోచుకుందువు గాని అప్పుడైనా నిష్టగా ఉండు అని హెచ్చరించింది. కూతురు అలాగే అని అన్నదే కాని మూడో లక్షవారం నాడు పిల్లలకు తలలు దువ్వుతూ తాను కూడా తల దువ్వేసుకుంది. కూతురుకు బాధ వేసింది. ఇలా అయితే మీ దరిద్రం తీరను తీరదు, మీ బ్రతుకులు మారను మారవు అని గట్టిగా చెప్పింది. అంతేకాదు, ఆ నాలుగో లక్షవారం నాడు ఉదయమే తల్లినొక గోతులో కూర్చోబెట్టి పైన బల్లలు పరిచి తాను ఇంటి పనులు చేయసాగింది. ఈలోగా పిల్లలు వచ్చి గోతి మీద చెక్కలపైన కూర్చుని అరటిపళ్ళు తిని ఆ తొక్కల్ని చెక్కల సందులో నుంచి గోతిలో వేశారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న తల్లి ఆ తొక్కల్ని అమృతపు ముక్కల్లా తినేసింది. కూతురు వచ్చి నోముకు పిలవగానే అరటి తొక్కలు నోట్లో వేసుకున్న సంగతి చెప్పింది. కూతురు చాలా బాధపడింది. నిజం చెప్తున్న కారణంగా తల్లిని ఏమీ అనలేకపోయింది. కానీ అసలు ఆ పుట్టింటి దరిద్రం పోగొట్టాలంటే తాను మరొక పుట్టుక పుట్టాలేమోనని బాధపడింది. అయినా ధైర్యం వహించి, అమ్మ, నీ అదృష్టం కొద్దీ ఈ సంవత్సరం మార్గశిర మాసంలో 5 వారాలు వచ్చాయి. చివరి లక్ష్మీవారం అయినా శ్రద్ధ వహించి నోము నోచుకుంటే బాగుపడతారు, లేకుంటే నేను ఏమీ చెయ్యలేను అని చెప్పింది. అంతేకాదు, ఆ చివరి లక్ష్మీవారం నాడు తల్లి కొంగును తన కొంగుకు ముడివేసుకుని ఏ అపచారము జరగకుండా చూసుకుని స్నానం చేయించి నోము నోపించింది. కూతురు పూర్ణకుడుములు నివేదించగానే మహాలక్ష్మి వాటిని స్వీకరించింది. కానీ తల్లి పెట్టినప్పుడు మాత్రం స్వీకరించలేదు. అది చూసిన కుమార్తె ఆ నివేదన ఎందుకు నిరాకరించావని లక్ష్మీదేవిని అడగగా, అమ్మాయి, నీ చిన్నతనములో నువ్వు నా బొమ్మతో ఆడుకుంటూ ఉండగా నీ సవితి తల్లి నిన్ను చీపురుతో కొట్టింది. అందుచేతనే ఈవిడి గారి నైవేద్యం నేను తీసుకోవడం లేదు అని చెప్పింది. అప్పుడు ఆ కూతురు లక్ష్మీదేవికి క్షమాపణ చెప్పి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించింది. లక్ష్మీదేవి ప్రసన్నురాలై నైవేద్యాన్ని స్వీకరించింది. వచ్చే సంవత్సరమైన మార్గశిర లక్ష్మీవారాల నోము విధి విధానంగా చెయ్యమని ఆదేశించింది. కూతురు తన తల్లి చేత అలాగే చేయించగా ఆ ఇంటి దరిద్రం తొలగి ఎనలేని భోగభాగ్యాలు కలిగాయి. పూజా విధానం: లక్ష్మీదేవికి షోడశోపచార పూజ చేసి లక్ష్మీ అష్టోత్తరం చదువుకుని పైన చెప్పిన కథ చదువుకుని అక్షింతలు వేసుకోవాలి. నైవేద్యం మన ఓపిక కొద్దీ మొదటి వారం పులగము, రెండో వారం పరమాన్నం, మూడవ వారం ముద్ద కుడుములు, నాలుగవ వారం అట్లు, ఐదవ వారం పూర్ణ కుడుములు మహానైవేద్యం పెట్టాలి. మన పిల్లలకి ఇష్టమైనవి రుచిగా వండిపెట్టి వాళ్ళు ఇష్టంగా తింటే ఎంత సంతోషిస్తాము. అలాగే అమ్మవారికి మహాలక్ష్మికి ఇష్టమైనవి వండి పెట్టి ఆవిడికి నైవేద్యంగా పెట్టి కూడా అంతే సంతోషిస్తాం. ఏది ఏమైనా పరిపూర్ణమైన భక్తి నామస్మరణ ముఖ్యం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీ మహాలక్ష్మీ నమః.